ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా డ్వాక్రా మహిళలకి ఆసరా పథకం ద్వారా నాలుగో విడత డబ్బులు అయితే జనవరి 23వ తేదీన అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే రిలీజ్ అయితే చేసిందండి. అయితే ఈ యొక్క డబ్బులు మనకి రిలీజ్ చేసిన వెంటనే అనంతపురం జిల్లా, అదేవిధంగా మనకి 24, 25 తేదీల్లో కూడా మనకి కొన్ని కొన్ని జిల్లాల్లో అయితే డబ్బులు రిలీజ్ చేయడం అయితే జరిగింది. అయితే మనకి ఇవాళ కూడా కొన్ని జిల్లాల్లో అయితే ఈ యొక్క రుణమాఫీ డబ్బులు ఖాతాల్లో అయితే జమ చేశారండి. సో ఏ ఒక్క జిల్లాలో ఆ యొక్క జిల్లా ప్రతినిధుల చేత చెక్కులు అయితే రిలీజ్ చేయడం జరుగుతుందండి. ఈ యొక్క చెక్కులు రిలీజ్ చేసిన వెంటనే కూడా రుణమాఫీ డబ్బులు డైరెక్ట్ బ్యాంకుల్లో అయితే పడడం జరుగుతుందండి. అయితే మనకి జిల్లా కలెక్టర్లు కావచ్చు, అదేవిధంగా ఎమ్మెల్యే, ఎంపీలు కావచ్చు, ఆ యొక్క ప్రజాప్రతినిధులు నియోజకవర్గం సంబంధించి వాళ్ళ చేత అయితే ఈ యొక్క చెక్కులు అయితే రిలీజ్ చేయడం జరుగుతుందండి. ఒక్కొక్క జిల్లాలో కూడా మనకి ప్రతిరోజు ఒక్కొక్క జిల్లా రిలీజ్ చేయడం జరుగుతుందండి. మనకి 8 రోజుల పాటు ఈ యొక్క కార్యక్రమం అయితే జరగనుందండి. మనకి దాదాపు 2 వారాల పాటు అయితే సాగుతుందండి. 23 నుంచి మనకి ఈ నెల 31 వరకు కూడా ఈ యొక్క రుణమాఫీ డబ్బులు రిలీజ్ చేయడం అయితే జరుగుతుంది. సో 2019 ఏప్రిల్ నాటి నుంచి ఉన్న డ్వాక్రా గ్రూపులు ఏవైతే ఉన్నాయో ఆ గ్రూపులు అయితే ఈ యొక్క రుణమాఫీ డబ్బులు అయితే జమ కావడం జరుగుతుందండి. అదేవిధంగా ఎలిజిబిలిటీ ఉన్న డ్వాక్రా మహిళలు తప్పకుండా తంబు అయితే కంప్లీట్ అయితే చేసుకోవాల్సి అయితే ఉంటుందండి. తంబు కంప్లీట్ చేసుకుంటే వారి అకౌంట్లో అయితే ఈ యొక్క రుణమాఫీ డబ్బులు అయితే పడుతుందండి. ఎందుకంటే మనకి చాలామంది వేరే ఊర్లో ఉన్న, ఇతర దేశాల్లో ఉన్న వాళ్ళకైతే ఈ యొక్క రుణమాఫీ డబ్బులు అయితే రావండి. ఎందుకంటే కంపల్సరీ తంబు అయితే వేయాల్సిన పరిస్థితి అయితే ఉంది ఇక్కడ మనకి. సో ఎవరైతే మహిళలు ఈ యొక్క రుణమాఫీ డబ్బులు పొందాలనుకుంటున్నారో ఖచ్చితంగా ఇక్కడికి వచ్చి తంబు అయితే వేయాల్సి అయితే ఉంటుందండి. అదేవిధంగా వాళ్ళకి ఏదైతే డ్వాక్రా అకౌంట్ ఉందో పెండింగ్ లేకుండా అయితే మెయింటైన్ చేయాల్సి అయితే ఉంటుంది. అంటే మనకి ప్రతి నెల కూడా డబ్బులు పేమెంట్ కట్టడం, అదేవిధంగా దాన్ని మెయింటైన్ చేయడం, పొదుపు అనేది కట్టడం, ఎట్లాంటివన్నీ ఇవన్నీ కూడా చూసుకోవాల్సి అయితే ఉంటుందండి. అప్పుడే ఈ యొక్క డ్వాక్రా అకౌంట్ అనేది యాక్టివ్లో ఉంటుంది. అప్పుడే ఈ యొక్క రుణమాఫీ డబ్బులు అయితే ఖాతాలకు అయితే జమ చేయడం జరుగుతుందండి. అయితే మనకి దీంట్లో 79 లక్షలకు పైగా మనకి ఈ యొక్క అర్హులు అయితే ఉన్నారండి. సో వాళ్ళందరికీ కూడా మనకి ఈ యొక్క 2 వారాల్లో కూడా ఖాతాలో అయితే డబ్బులు అయితే రిలీజ్ చేయడం జరుగుతుంది. ఒక రోజు 2 రోజులు రేట్ అయినా సరే కంపల్సరీ మీ ఖాతాలో అయితే మీ యొక్క రుణమాఫీ డబ్బులు అయితే పడతాయండి. ఎందుకంటే మనకి బ్యాంకుల వర్కింగ్ టైంలో యొక్క రుణమాఫీ డబ్బులు అయితే ఖాతాలకైతే అయితే జమ చేయడం జరుగుతుందండి. ముఖ్యంగా డ్వాక్రా రుణమాఫీకి సంబంధించి ప్రతిరోజు యొక్క కార్యక్రమం జరుగుతుంది కాబట్టి అర్హులు అనేది ఎక్కువ మంది ఉన్నారు కాబట్టి వరుసగా అందరి ఖాతాలో అయితే డబ్బులు జమ చేయడం జరుగుతుందండి. సో 1-2 రోజులు లేట్ అయినా కంగారు పడుతుంది, మీ డబ్బులు అయితే మీ ఖాతాలో అయితే పడుతుంటే మనకి నాలుగో విడత ద్వారా 1,25,000 అయితే రిలీజ్ చేయడం జరుగుతుంది. సో గ్రూప్లో 10 మంది సభ్యులు ఉంటారు కాబట్టి 10 మంది డివైడ్ చేసుకుంటే మనిషికి 12,500 చొప్పున అయితే ఎక్కువ రుణమాఫీ డబ్బులు అయితే పడతాయండి. సో 2019 ఏప్రిల్ నాటి నుంచి అదేవిధంగా గత 3 ఇన్స్టాల్మెంట్లు ఎవరైతే పొందారో వాళ్ళకి యొక్క రుణమాఫీ డబ్బులు అయితే ఖాతాలకి అయితే జమ చేయడం జరుగుతుందండి. సో ప్రభుత్వం నుంచి ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే నేనైతే ఎప్పటికప్పుడు వీడియో చేసి తెలియజేస్తానండి. కాబట్టి తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. సో ఇది ఫ్రెండ్స్ వీడియోలో.